ఇదైతే మొన్నటి బ్లాగ్ కంటిన్యూషన్ అండి. పప్పుచారు బ్లాగ్ అండి. సారీ కొంచెం పప్పుచారు బ్లాగ్ కంటిన్యూషన్ అయితే చేస్తున్నానండి నేను. సారీ, నిన్న మొన్న వీడియోస్ అయితే పెట్టలేదు కొంచెం బిజీ వల్ల. ఇంకా నేనైతే వీడియో అయితే కంటిన్యూ చేస్తున్నానండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. హాయ్ అండి, welcome to Lucky Cutie channel. అందరు బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను. I hope మీరు అందరూ బాగుండాలని అయితే నేను అనుకుంటున్నాను. చూడండి, నేనైతే పప్పుచారు Saturday and Sunday 2 days blog అండి. పప్పుచారు తెలుసండి, అప్పుడే గ్యాస్ కడిగానండి. గ్యాస్ కడిగేసి అయితే పప్పుచారుకి అయితే నేను పప్పు పొయ్యి మీద పెట్టాను. మా ఇంట్లో మీ అందరికి తెలిసిందే కదండి, సాటర్డే రోజు ఎవ్రీ సాటర్డే మా ఇంట్లో డెఫినెట్గా పప్పు ఉంటుంది, సండే చికెన్. ఇది నేనైతే వీడియో స్టార్ట్ చేసిన కంచెలు మీ అందరికైతే చెప్తున్నానండి. ఇంకా నేను ఎప్పుడు పప్పుచారు చేద్దామని ఎప్పుడు సాటర్డే పప్పు పెట్టినా ఇలా అయితే అవుతుందండి నా పరిస్థితి అయితే. మీకు కూడా ఇలాగే అవుతుందా అండి? కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చెయ్యండి నాకు ఒకసారి మీరు. నేను ఎప్పుడు పప్పుచారు చేసినా అండ్ ఎప్పుడు పప్పు ఉడకబెట్టినా డెఫినెట్గా అయితే గ్యాస్ పొంగాల్సిందే, పొంగి తీరాల్సిందేనండి. అది ఇంకా వేరే సమస్య అయితే లేదు. ఆఖరికి నిన్న కూడా సాటర్డే కదండి, ఇది 1 వీక్ బ్యాక్ వీడియో అండి. సేమ్ నిన్న కూడా యాజ్ యూజువల్ అదే సిచ్యువేషన్ అండి. ఎందుకు నాకు ఇలా అవుతుందో నాకు అర్థం కాదండి. నేనైతే పప్పు అయితే గ్యాస్ మీద పెట్టేసి బయట వర్క్ చేస్తానండి. ఇంకా నేను లోపలికి వెళ్ళేసరికి ఇలా అవుతుందండి ఘనకార్యం అయితే. నాకైతే పిచ్చెక్కిపోతుందండి. నేనైతే ఎంతో నీట్గా చేసుకోవాలనుకుంటాను, కానీ ఇలాగైతే అవుతుంది. ఇంకా పప్పుచారు అయితే ఆ రోజైతే అలాగైతే పప్పుచారు అయితే కంప్లీట్ చేసుకున్నాను. వీడియో కంప్లీట్గా అయితే షూట్ చేయలేదండి నేను. అక్కడో క్లిప్ అక్కడో క్లిప్ మాత్రమే షూట్ చేశానండి. ఎందుకంటే ఊరికే ఆల్రెడీ నేను పప్పుచారు వీడియోస్ అయితే ముందు ముందు లాస్ట్ వీడియోస్లో కూడా నేను పెట్టుకుంటూ వస్తూనే ఉండా కదండి. మరి పెట్టిన వీడియోస్ పెడితే మీకు కూడా బోర్ వస్తుంది అనేసి ఇంకా నేనైతే షార్ట్ కట్లో అంటే అక్కడో క్లిప్ అక్కడో క్లిప్ మాత్రమే నేను పెట్టాను. దాని తర్వాతకనైతే ఇంకా పూజ అండి. ఇంకా పూజ వీడియో కూడా తీసాను. ఎందుకంటే పూజ వీడియో నేను ఎక్కువ తీయడం లేదు, అందుకే అప్పుడప్పుడు తీద్దాం అనేసి అయితే పూజ వీడియో అయితే తీసాను. మా హస్బెండ్ అయితే సాటర్డే రోజు పూజ చేశారండి. మా ఇంట్లో ఎవ్రీ సాటర్డే అండ్ గురువారం సండే పూజ ఉంటుంది కదండి. ఇంకా నేను సరే పూజ క్లిప్ కూడా తీద్దాం అనేసి అయితే పూజ క్లిప్ అయితే తీసానండి. నెక్స్ట్ వచ్చేసి ఇది ఫ్రైడే రోజు మేమైతే బయటికి వెళ్ళామండి. పాపకి ఐస్ క్రీమ్ కావాలంటే ఈ ఐస్ క్రీమ్ కుండ ice cream pot ice cream అండి ఇంకా తీసుకున్నానండి. ఇంకా పాప ముందు డే ఒకటి తిన్నది, ఇది నెక్స్ట్ డే అండి. ఇంకా తను మళ్ళీ కావాలంటే ఇంకా నేను పాప కొంచెం అయితే షేర్ షేర్ చేసుకున్నామండి. ఐస్ క్రీమ్ అయితే చాలా బాగుంది, ఎంత టేస్ట్ ఉందండి. ఇది ఫల్ఫియా కుల్ఫీ అండి, సారీ నాకైతే అంత ఐడియా లేదు, కుల్ఫీ అనుకుంటా అండి. ఐస్ క్రీమ్ అండి, చాలా టేస్ట్ ఉంది. ఇంకా 2 కొనుకొచ్చామండి బయటికి వెళ్ళినప్పుడు. పెద్ద పాపకు ఒకటి, చిన్న పాపకు ఒకటి అయితే తెచ్చాము. కానీ పెద్ద పాప అయితే తినలేదండి, మళ్ళీ చిన్న పాపనే తింది. అందులో నేను కొంచెం టేస్ట్ చూశానండి. నాకు ఐస్ క్రీమ్ ఎక్కువ తినబుద్ధి కాదండి. ఒకప్పుడు తినాలనిపించేది కానీ ఇప్పుడు తినాలనిపించడం లేదండి. ఐస్ క్రీమ్ తింటే నోరంతా తీయ తీయగా ఉండి ఇంకా ఏం తినాలని అనిపించట్లేదండి. అట్లా అనేసి ఇంకా చిన్న పాప మాత్రమే తినింది. ఇది సండే రోజు అండి. ఎర్లీ మార్నింగ్ లేసాను. లేచిన తర్వాతకైతే మాకు బయట పాల ప్యాకెట్ వేస్తారండి. ఇంకా పాల ప్యాకెట్ అయితే తీస్తున్నాను. బయట క్లీనింగ్ చేయడానికి అయితే నేనైతే గేట్ తీస్తాను. నేను ముందే క్లీన్ చేశానండి. క్లీన్ చేసిన తర్వాతకే ఇంకా పాల ప్యాకెట్కి అయితే వచ్చానండి. ఇంకా వచ్చిన తర్వాతకైతే బట్టలు ఉన్నాయండి ఆ రోజు పాపకి. ఎందుకంటే మళ్ళీ మండే రోజు అయితే మళ్ళీ పాప స్కూల్కి వెళ్ళాలి కదా అండి. ఇంకా నేను ఎప్పుడైనా సాటర్డే ఈవినింగ్ ఆర్ లేకపోతే సండే ఎర్లీ మార్నింగే పెట్టుకుంటానండి బట్టల క్లీనింగ్ అయితే. ఎందుకంటే ఇంకా నాకు మళ్ళీ సండే తర్వాతకి వంట తర్వాతకి పని చేయడానికి ఇష్టం అనిపించదండి. అందుకనేసి నేను మార్నింగే బట్టలు మార్నింగ్ లేస్తా. లేచిన తర్వాతకి బయట క్లీనింగ్ చేసి కడిగి ముగ్గు పెట్టుకొని బాసాలు తోమేసి అండ్ ఇంకా బట్టలు ఉంటే బట్టలు క్లీన్ చేసుకొని ఇంకేమైనా వర్క్ ఉంటే చేసుకొని బ్రష్ చేసుకొని లోపలికైతే ఇంట్లో లోపలికైతే వెళ్ళిపోతాను. లోపలికైతే వెళ్ళిపోయిన తర్వాతకి ఇంకా టీ ప్రిపేర్ అంటే సారీ అండి మధ్యలో నేను కాఫీ తాగుతున్నా. కాఫీ ప్రిపేర్ చేసుకొని టిఫిన్ ప్రిపేర్ చేసుకొని నెమ్మదిగా కూర్చొని అయితే ఇంకా ఆస్వాదించుతూ అయితే నేనైతే ఇంకా కంప్లీట్ చేస్తానండి టీ టిఫిన్. ఇంకా ఇక్కడనైతే వీడియో అండి, సారీ అండి వీడియో ఆపోజిట్లో పడింది. నేను మొబైల్ చూసుకోకుండా ఆ రోజైతే ఆపోజిట్లో వీడియో షూట్ చేశానండి. ఇంకా నేను చూసుకోలేదు అగడబగడలా, అందుకే వీడియో అనేది డైనమాల్లో అటుది ఇటు కనిపిస్తుంది, ఇటు అటు కనిపిస్తుంది అండి. సారీ అండి, కొంచెం అడ్జస్ట్ కాండి. ఇంకా ప్లీజ్ అండి, నా వీడియోస్ నచ్చినట్లయితే నాకు సబ్స్క్రైబ్ చేయండి. నా 530 530 సబ్స్క్రైబర్స్ అయితే అయ్యారండి. ప్లీజ్ అండి, ఇంకా 470 సబ్స్క్రైబర్స్ అయితే నేను 1000కి వెళ్ళిపోతానండి. నేను ఈ యుద్ధంలో ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఎక్కుకుంటూ వస్తున్నానండి. 6 మంత్స్ అవుతుందండి నేను యూట్యూబ్ స్టార్ట్ చేసి. ఆల్మోస్ట్ దగ్గర దగ్గర ఫిబ్రవరి 17th start చేశాను. నాకు సబ్స్క్రైబర్స్ అయితే వస్తే నేనైతే ఇంకా రీచ్ అయిపోతానండి. ప్లీజ్ అండి, కొంచెం నాకు సపోర్ట్ చేయండి. నేనైతే ప్రతి వీడియోలో రిక్వెస్ట్ చేసి మిమ్మల్ని అడుగుతున్నానండి. రిక్వెస్ట్ చేసి మళ్ళీ అడుగుతున్నాను, ప్లీజ్ my channel subscribe చేసి నాకు సక్సెస్ చూపించమని. ఇంకా సండే రోజు అయితే చికెన్ తెచ్చుకున్నామండి. చికెన్ సండే రోజు తెచ్చుకోక దాదాపుగా 2-3 వీక్స్ అవుతుందండి. ఇంకా ఒక్కొక్క వీక్ ఒక్కొక్కలాగా ఒక దగ్గరికి వెళ్ళిపోవడం అవుతుంది. అట్లా అనేసి అయితే ఇంకా ఈ వీక్ అయితే మా హస్బెండ్ చికెన్ తెచ్చారు. ఇంకా నేనైతే వీడియో మొత్తం అయితే ఏం షూట్ చేయలేదండి, ఎండింగ్లో మాత్రమే షూట్ చేశాను. ఎందుకంటే ఇంకా ఇదే పని అయిపోతుందండి, ఇంకా నాకు కూడా కొంచెం రెస్ట్ ఉండాలి కదా సండే రోజు అన్నట్టు నేను వీడియో మాత్రం ఏం షూట్ చేయలేదు. ఆ రోజు అయితే కర్రీ చాలా బాగుంది, బట్ ఏంటంటే తినలేమండి, ఎందుకంటే ఆ రోజు కొంచెం షాపింగ్ బయట వేరే ఫంక్షన్ అనుకోకుండా వచ్చింది, అట్టయితే వెళ్ళిపోయామండి మేము. తర్వాతకి మా పాపకి బగారా రైస్ అంటే చాలా ఇష్టం అండి. బాస్మతి రైస్ అయితే నేను బగారా రైస్ చేస్తాను. మా పెద్ద పాపకి ఎంత పెట్టండి తింటుంది, సేమ్ నాకు కూడా అలాగే ఇష్టం అండి బాస్మతి రైస్తోనే. ఆహా, ఏ రైస్ అయినా నాకు బగారా రైస్ అంటే చాలా ఇష్టం అండి. నేను ఎక్కడికన్నా ఫంక్షన్స్కి వెళ్ళాలన్నా కూడా రైస్ కోసమే ఫంక్షన్స్కి వెళ్తానండి, అంత ఇష్టం అండి. బాస్మతి రైస్ అండ్ బగారా రైస్తో చికెన్ కర్రీ అంటే నాకు చాలా ఇష్టం. ఆ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. మా పాప కూడా అలాగే ఇష్టం. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నా. బాయ్ అండి, రేపటి వీడియోలో కలుసుకుందాం.